కాస్త విడిగా మాట్లాడాలి సార్ నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను అర్జెంట్గా గుంటూరు వెళ్తున్నాను అర్జెంటుగా హైదరాబాద్ నుంచి గుంటూరు వెళ్ళేవాళ్ళు ఎందుకు సార్ విజయవాడ మీదుగా చుట్టు పెడుతున్నారు లోక్ అది అడగడానికి నీకు రైట్స్ లేవు ప్రూఫ్ ఉంది సార్ ఎస్కే జువలర్స్ వివి ఫైనాన్స్ విజయ సిల్క్స్ డబ్బు చేతులు మారింది ఇప్పుడు మీరు కారణం చెప్పలేదంటే కోర్టు నుంచి ఎంక్వైరీ ఆర్డర్తో రావాల్సి ఉంటుంది సార్ గోడౌన్ నంబర్ త్రీలో డబ్బు దించుతున్నారు అక్కడే ఉండి వాచ్ చేయండి అలాగే సార్ ఆ రోజు ఢిల్లీలో మీ అమ్మాయి కిడ్నాప్ అయినప్పుడు రాజకీయ సిచ్యువేషన్ అన్నారు ఈరోజు మీ అమ్మాయి వెళుతున్న కారు వెనక రెండు లారీలు తిరిగాయి వాళ్ళ వెనకాల మేము తిరిగాం అంతా మీ అమ్మాయి ప్రొటెక్షన్ కోసం ఆ విషయం తనకు కూడా తెలియదు రావణ భిక్షుకి మీకు ఏం సార్ వాళ్ళని మా పార్టీకి పరిచయం చేయడం ఒక్కటే నేను చేసిన పెద్ద తప్పు నేను చూసుకుంటాను మీరు బయలుదేరండి కమాండో ఫోర్స్ ఐటీ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరికి ఇన్ఫార్మ్ చేయండి ఫ్యాక్టరీకి సీల్ వేయాల్సి ఉంటుంది మంగళగిరి తహసీల్దార్ స్పాట్ కి రమ్మని చెప్పండి రెండో గేట్ ని పోలీసు ఇన్కమ్ టాక్స్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అన్ని డిపార్ట్మెంట్స్ వచ్చాయి డబ్బెక్కడుంది గోడౌన్ లో గోడౌన్ లో అన్ని ఫోన్ చేయి గుణపం తీసుకురా డబ్బు మాత్రం వాడి చేతికి దొరకకూడదు మెటీరియల్ ఎవిడెన్స్ వాడి చేతికి చిక్కితే మనం వీక్ అయిపోతాం కొట్టే గోడౌన్ కాల్ ఇక్కడ వర్కర్స్ పని చేస్తున్నారా వర్కర్స్ లేదు బొంగు లేదు మంత్రి ఇచ్చిన డబ్బుకి ఏ ప్రూఫ్ ఉండకూడదు కాల్ చేయడా కొరకు Gotcha! మృగం కూడా ఆకలిస్తే ఇంకో మృగాన్ని వేటాడుతుంది రోజు మందుగుండె సామగ్రిని తాకి గంధకంగాల్ని పీల్చి కొంచు కొంచుగా చస్తున్న ఆ మనుషుల్ని డబ్బు కోసం ఒకేసారి తగలబెట్టావు కదరా కడుపులో బిడ్డను మోస్తుంది మేమంతా పుట్టుకతోనే రాక్ చేస్తున్నాం నువ్వే మా అమ్మ నాన్నల్ని చంపేవని తెలిసి కూడా నీ మీద పక్క తీర్చుకోవడానికి రాలేదు చట్ట ప్రకారం మీద యాక్షన్ తీసుకోవాలనే వచ్చాను నేను కూడా ఇరవై ఎనిమిదేళ్ల క్రితం నువ్వు మా అమ్మా నాన్నని చంపిన కేస్ తాలూకు కొత్త ఫైల్ సంఘటన జరిగిన రోజు సాయంత్రం నీ బళ్ళు రాజమండ్రికి వెళ్ళి తిరిగి వచ్చాయి అంటారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన చెక్ పోస్ట్ రికార్డ్స్ హత్య జరిగిన చోట తెగి కింద పడిపోయిన నీ డాల్ అక్కడ జరిగిన పోరాటంలో నీ కంటికింద ఏర్పడ్డ గాయానికి నువ్వు హనుమాన్ జంక్షన్ కెళ్లి ఉమా నర్సింగ్ హోమ్ లో మూడు కుట్లు వేయించుకున్నావడానికి హాస్పిటల్ రికార్డ్స్ నీ బాబు విగ్రహావిష్కరణ రోజు తీసిన కంటికి గాయమేలేని నీ ఫోటో ఇవన్నీ నేను కోర్టులో ప్రొడ్యూస్ చేసి రేపు ఉదయం అరగంటలో నీకు అరెస్ట్ వారెంట్ తీసుకోగలరు కానీ ఇవేవి నాకు అక్కర్ పదిహేను మందిని తగలబెట్టి నిన్ను అరెస్ట్ చేస్తే సరిపోదు తల్లి పేరుతో సహా పది కిలోల నాటు బాంబులతో నీ కుటుంబాన్ని మాత్రమే కాదు మొత్తం అగ్రహారాన్ని లేపేద్దాం అనుకున్నా కానీ ఇప్పుడు నేను అది చేయట్లా పరశురాం కొడక నీ తల ఒక తల నీ అన్నలతో కలిసి నాకు కావలసింది మూడు తలలు ముహూర్త కాలం చూసినట్టు ఒక్కకొన్ని చెప్పి మరి లేపేస్తాడ్రా ఏ రామస్వామి ఏ బై లోపల పరస రామస్వామి రండి తమ్ముడు ఈయన పీవిఎస్ మిల్లు ఓనర్ పెద్ద కుటుంబం మన దియా పాపని వీళ్ళ అబ్బాయి ఏదో పెళ్లిలో చూశాడంట బాగా నచ్చిందంట అందుకే పెళ్ళి నడడానికి వచ్చారు మీకు ఇష్టమైతే ఇద్దరి జాతకాలు చూపిద్దాం ఒరినియ్యయ్యో అబ్బాయిని చూస్తే అమ్మాయి కచ్చితంగా నచ్చుతుందయ్యా నువ్వు వెళ్ళి చీర కట్టుకొని ఎందుకమ్మా మీ నాన్నగారు పిలుస్తారు వెళ్ళి నిల్చో ఏ నువ్వు చీర కట్టుకున్నావు వెళ్ళి నుంచో అబ్బాయి నచ్చితే నువ్వే చేసుకో రేయ్ తాళతెక్క వెదా ఏం మాట్లాడుతున్నావు పెట్ల మాట్లాడుకు నువ్వు దియ మనసులో ఇంకొకడు ఉన్నాడని తెలియదు దిగు ముసారికి వెళ్ళి చూస్తానో హెలికాప్టర్లో నువ్వేగా పంపించావు ఇప్పుడు మిల్లు వానర్ దగ్గర పళ్ళి చూపంట ఆయన ఒక మొండి మనిషిరా ఇప్పటికి వెళ్ళి నుంచో తర్వాత మాట్లాడదాం పడికి నువ్వే మాట్లాడకర్లేదు నేనే వెళ్ళి తేల్చేస్తాను నా కూతురికి వేరే అబ్బాయిని నిశ్చయించాను మేము ఆలస్యంగా వచ్చినట్టున్నాం ఆ అబ్బాయి ఎవరో మేము తెలుసుకోవచ్చా విజయవాడలో అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నాడు పేరు రామస్వామి మంచిదండి ఇదిగో చూడండి రావణ భిక్ష అన్నయ్య దేవేంద్ర భిక్షను చంపబోతున్నట్టు బెదిరిపుత్రం వచ్చింది వెళ్ళండి అతనికి ప్రొటెక్షన్ ఇచ్చే ఏర్పాట్లు చేయండి కమిషనర్ ఆర్డర్ మీ ఇంటి చుట్టూ పోలీస్ ప్రొటెక్షన్ పెట్టాలి మీతో నలుగురు పోలీసులను పంపాలి అని చెప్పారు షర్ట్ షర్టు వేసుకున్నవాడు నా ఇంట్లోనే కాదు రోడ్ కూడా ఉండకూడదు ఆయన స్టేట్మెంట్ రాసి సంతకం ఈరోజు రాత్రి పోలేరమ్మ గుడిలో జాతర ఒంటరిగా తిరుగు ఇల్లు తోట ఆఫీస్ ఫ్యాక్టరీ ఎక్కడికి వెళ్ళా మనుషులతో ని వాకాయల్చ పోడు ఆ సొందర

టపా సౌండ్ వచ్చేంత వరకు నువ్వు వెంతరిచినా వినపడదు నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు కాయలు సౌండ్ ఆగదు ఏసే మూడున్నర కిలోలు కూడా బరువు లేని ఈ వారం రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే పసి గుడ్డని ప్రాణాలతో తగలబెట్టి చావన్న కూడా ఉచితంగా బండి రాదురా కానీ ప్రసవాన్ని అడిగితే ఉచితంగా ఆటో ఆడస్తాడురా ఎందుకు వద్దరు సార్ అమ్మ తలాడికి చెప్పర్యాత్ర నా తల్లి ఏం తప్పు చేసింది నిండు గర్భవతిని చంపేస్తారు కదరా ఆఫ్ మర్డర్ బట్టి పాత కక్షలే కారణం అనిపిస్తుంది అవి తీర్చుకున్నట్టుగా ఉంది సార్ ఒక్క పరిగతన చూస్తుంటే అంత కొన్ని ఖచ్చితంగా పట్టుకునేట్టుంది సార్ నేను ముఖం అదేమైనా చిక్కుడు ముఖం పట్టుకోవడానికి ఏంటి సార్ ఇలా చూడు అటు ఇటు తిరిగి తిన్నగా సార్ వాళ్ళ దగ్గరకొచ్చి సర్వ్ రాతు చూడు ఏ పోలీస్ కుక్క పోలీస్ చూడిని పట్టించింది సాక్ష్యాలు సేకరించే నేర విభాగం గుట్టు కనిపెట్టే గూడచాల విభాగం వాసన పసి కట్టే కుక్కతో సహా అందరూ నావాళ్ళి ఇప్పుడు చూడు ఏ ఆధారం దొరకలేదని అధికారికంగా చెప్తాను ఏసీ ఇంటి నుంచి బయలుదేరాడు నిన్ను వెంటనే కలవాలి విజయవాడ వస్తున్నా ఇప్పుడు ఎక్కడ ఉన్నావు మంగళగిరి సిటీలోకి రాకు యూ టర్న్ చేసి అక్కడ వెయిట్ చేయనే వస్తా ఓకే డన్ హైవే దాటి వస్తున్నాడు గుద్దేరా సరేనా మూర్తిని వెళ్తూ ఉండు నేను వెనకాల ఓకే సార్ ఏంటి మేడం సడన్ గా ఒక సర్ప్రైజ్ ఇద్దామని నాన్న పెళ్ళికి ముహూర్తం చూస్తున్నా నాన్నకి షష్టి పూర్తా మాన పెళ్ళి నేను ఢిల్లీకి ఏం వెళ్ళను పెళ్ళి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను హలో మాకు పనులున్నాయి మేమన్నా ఊరికే